అవకాశం ఉంటుంది అని అన్నారు. అంటే దీన్ని మినీ జమిలి ఎన్నికలుగా ఏమైనా చూడాలా?
అట్లేం కాదు, రెండు విడతలుగా అనుకున్నది. ఎందుకంటే ఒకేసారి దేశంలో ఇప్పుడు మనకున్నటువంటి రాజ్యాంగం ప్రకారం ఉన్న నిబంధన ప్రకారం ఒక రాష్ట్ర ప్రభుత్వాన్ని రద్దు చేయాలంటే, రాష్ట్రపతి పాలన పెట్టాలంటే ఆర్టికల్ 356 ఉంది. కానీ అది జెన్యూన్ అయి ఉండాలి. దానికి రాజ్యాంగంలో రాసింది ఏంటంటే శాంతి భద్రతలకి విరుద్ధం విఘాతం కలుగుతా ఉన్నప్పుడు, రాజ్యాంగ విరుద్ధమైన కార్యకలాపాలు జరుగుతున్నప్పుడు మాత్రమే పెట్టమని ఉంది. ఒకవేళ రాష్ట్రపతి పాలన గనక ప్రభుత్వం తన చేతిలోకి తీసుకుని, లైక్ ఇందిరాగాంధీ అట్లా చేసింది, రాజీవ్ గాంధీ చేశాడు, అట్లాగే అంతకుముందు జవహర్లాల్ నెహ్రూ టైంలో జరిగినాయి, తర్వాత అప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ పాలకుల టైంలో రాష్ట్రపతి పాలన సరదాగా చేసేసేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళకి నచ్చని ప్రభుత్వ అధికారులకు వచ్చి తీసి అవతల పడేసేవాళ్ళు, ఏదో ఒక వంక పెట్టేసేసి.
హ్మ్. అవును.
అప్పట్లో న్యాయ వ్యవస్థ కూడా జోక్యం చేసుకునేది కాదు. కానీ న్యాయ వ్యవస్థ క్రియాశీల 93 తర్వాత ప్రారంభమైన తర్వాత ఈ రాష్ట్రపతి పాలనలో ఈవెన్ మనకి ఎన్టీ రామారావు అప్పుడు కూడా కోర్టు ఆపింది.
హ్మ్. హ్మ్.
ఏది ముందు రాష్ట్రపతి పాలన పెట్టేశారు కదా, నాదెండ్ల భాస్కర్రావుది తీసేసుకునేసి, అంటే ఫస్ట్ మార్చేయడానికి సిద్ధపడ్డారు కదా అప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏది 30 మంది ఎమ్మెల్యేలు లేనటువంటి వాడికి ప్రభుత్వం ఇచ్చేశారు.
అవును.
తర్వాత రాష్ట్రపతి పాలనకి రెడీ అయిపోయారు. కానీ ప్రజాగ్రహం చూసిన తర్వాత ఆగారు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ ఆయనకే ఇచ్చారు. ఆయన ఎలక్షన్లకు వెళ్ళిపోయారు అనుకోండి, అది 83 తర్వాత 85లో జరిగినటువంటిది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇట్లాంటి సిచ్యుయేషన్ అంటే అప్పుడు రాష్ట్రపతి పాలన ఇష్టం వచ్చినట్టు నడిచేది.
హ్మ్.
ఇప్పుడు అట్లాంటిది ఏదైనా ఉంటే కోర్టులు కొట్టేస్తున్నాయి రాష్ట్రపతి పాలన.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇక్కడ ఈ మేము ఇట్లా అనుకున్నాం జమిలి కాబట్టి మీరు మీ ప్రభుత్వాలు రద్దు చేస్తున్నాం అంటే కుదరదు. ఎందుకంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్, సరే బీజేపీ పాలిత రాష్ట్రాలు కాబట్టి ఓకే.
హ్మ్. హ్మ్.
కానీ